అమ్మపై నమ్మకంతో కొలిచిన వారికి విజయదుర్గమాత అండగా ఉంటుందని విజయదుర్గ ఉపాసకులు డాక్టర్ చెప్పేల హరినాథ శర్మ తెలిపారు. కోరిన కోరికలు తీర్చిన అమ్మకు తన వంతుగా సహాయపడాలని చిన్న పెద్ద పేద ధనిక తేడా లేకుండా సహకరించి స్వర్ణ కిరీటంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి అమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మరపడగ గ్రామంలోని శ్రీ విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో విజయదుర్గ అమ్మవారికి స్వర్ణ కిరీటం సమర్పణ కార్యక్రమం వేలాది భక్తుల జయ జయ ధ్వానాల మధ్య కొనసాగిందని క్షేత్ర నిర్వాహకులు డాక్టర్ చెప్పేల హరినాథ శర్మ తెలిపారు. కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామి చేతుల మీదుగా అమ్మవారికి స్వర్ణ కిరీట సమర్పణ అంగరంగ వైభవంగా కొనసాగిందన్నారు. అమ్మవారి కిరీట సమర్పణలో జిల్లా కలెక్టర్ హైమావతి, పోలీస్ యంత్రాంగం, ఆలయ కమిటీ బృందానికి, వచ్చిన భక్తులకు, పలు శాఖల అధికారులకు ప్రతి ఒక్కరికి ఎల్లవేళలా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు.
మర్పడగలో అమ్మవారికి స్వర్ణ కిరీటాన్ని జగద్గురువులు మూలామ్నాయ సర్వజ్ఞ పీఠాధిపతులు కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు, అదేవిధంగా గురుమదానంద సరస్వతి పీఠం పీఠాధీశ్వరులు శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారు, బర్గల్ సరస్వతి క్షేత్ర వ్యవస్థాపక చైర్మన్ యాయపురం చంద్రశేఖర శర్మ సిద్ధాంతి గారు, జిల్లా కలెక్టర్ గౌరవనీయులు హైమావతి గారు, వీరందరి సమక్షంలో పీఠాధిపతుల చేతుల మీదుగా అమ్మవారికి స్వర్ణ కిరీటం సమర్పణ చేయడం జరిగింది. ఈ సర్వ స్వర్ణ కిరీట సమర్పణ కార్యక్రమంలో అసలు ఏ విధమైన తారతమ్యాలకు తేడా లేకుండా భక్తజనం సమర్పించినటువంటి బంగారంతో అమ్మవారి కిరీటం చేయించడం చాలా గొప్ప విషయంగా సంతృప్తినిచ్చింది. భక్తులందరికీ కూడా సంపూర్ణంగా అమ్మవారి ఆశీస్సులు లభించాలని, వారికి వారి కుటుంబానికి అన్ని విధాల శ్రేయస్సు కలగాలని అమ్మవారిని ప్రార్థించడం తప్ప వాళ్ళకు మనం ఏమీ చేసుకోలేం.